హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఎయిర్ ఇండియా 171 డ్రీమ్ లైనర్ డెడ్ లైనర్గా మారి 265 మంది ప్రాణాలను, అమాయక ప్రాణాలను గాలిలో కలిపేసింది. దీనితో పాటు బీజే హాస్టల్పై పడి 28 మంది మెడికోల ప్రాణాలను కూడా పొట్టన పెట్టుకుంది. ఇటువంటి దుర్ఘటన మన భారతదేశంలోనే జరగటం ఇది మొదటిసారి. ఇటువంటి సంఘటనే గుజరాత్లోనే 1988లో ఎయిర్ ఇండియా విమానం కూలి 130 మంది చనిపోవడం జరిగింది. ఇది రెండవ సంఘటన. సో జరిగిన సంఘటనను ప్రధానమంత్రి మోడీ గారు దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఆయన ఆ భీతావహక వాతావరణం నెలకొన్న యొక్క విమానం పడిపోయిన ప్రాంతాన్ని సందర్శించి మృతుల కుటుంబాలకు ధైర్యాన్ని, తన యొక్క ప్రగాఢ సానుభూతిని తెలిపారు. అలాగే వారు హుటాహుటిన అహ్మదాబాద్ సివిల్ హాస్పిటల్కి వెళ్ళి విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తిని పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ విశ్వాస్ కుమార్ రమేష్ ఒకే ఒక్కడు మృత్యుంజయుడు. 11A seat నుంచి అత్యంత చాకచక్యంగా బయటపడ్డాడు. అంటే ఇది బయటపడటం జరగలేదు, విమానం భవనాన్ని ఢీకొన్నప్పుడు రెండు ముక్కలుగా విరిగిపోయి ఆ ప్రెజర్కి అతని యొక్క సీటు లెగిసి మంటలకు దూరంగా విసిరేయబడ్డాడు. అక్కడ నుంచి చిన్న కాలిన గాయాలతో ఆయన బయటపడి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. హాస్పిటల్లో జాయిన్ అవ్వడంతో ప్రధాని మోడీ గారు ఆయన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. మరియు ఆ బీజే హాస్టల్లో ఉన్న ఇతర వ్యక్తులు గాయపడినందున వారిని కూడా ప్రధానమంత్రి మోడీ గారు పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. అయితే ఎయిర్పోర్ట్ యాక్సిడెంట్స్ ఇన్వెస్టిగేషన్ అథారిటీ ఆ పరిస్థితిని సమీక్షించి విమానం కూలిపోయిన ప్రాంతానికి వెళ్ళి అక్కడ సుమారు 40 గంటలు కష్టపడి బ్లాక్ బాక్స్ను గుర్తించారు. అసలు ఈ బ్లాక్ బాక్స్ అంటే ఏంటంటే ఇది ఆరెంజ్ కలర్లో ఉంటుంది. విమానం యొక్క కాక్పిట్ వాయిస్ రికార్డర్ ఇది. అంటే కాక్పిట్లో పైలట్ల సంభాషణ మరియు ఏటీసీ నుంచి వచ్చే మెసేజ్లను ఇది రికార్డ్ చేస్తుంది. ఇది అత్యంత పకడ్బందీగా విమానం యొక్క తోక భాగంలో అమరుస్తారు. ఎందుకంటే ఎప్పుడైనా విమానం ప్రమాదానికి గురైనప్పుడు తోక భాగం అనేది అత్యంత సురక్షితమైన ప్రదేశం. అందుకనే ఆ ప్రదేశంలో దీన్ని అమరుస్తారు. ఇది చాలా బలంగా తయారు చేయబడి ఇది ఎటువంటి ప్రమాదాలనైనా తట్టుకుని చెక్కు చెదరకుండా ఉంటుంది. ఒకవేళ విమానం ఎప్పుడైనా సముద్ర భాగంలో పడిపోయినా ఆ నీళ్లలో కూడా తన యొక్క ఉనికిని, అలాగే ఎప్పుడైనా కొండలకు ఢీకొని పడిపోయిన కొండల్లో కూడా తన యొక్క ఉనికిని 30 రోజుల పాటు ఇది తన యొక్క సిగ్నల్ని ఇస్తుంది. అయితే ఎయిర్పోర్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ అథారిటీ దీనిని కనుగొని దీనిని విశదీకరిస్తున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం తెలిసిందేంటంటే ఈ విమానం కూలిపోవడానికి ప్రధానమైన కారణం అప్వర్డ్ థ్రస్ట్ లోపించటమే. అప్వర్డ్ థ్రస్ట్ అంటే విమానం పైకి ఎగరటానికి కావాల్సిన శక్తి. ఇది ముందుగా పక్షులు ఢీకొట్టడం వల్ల విమానం కూలిపోయిందని అనుకున్నారు. కానీ అది వాస్తవం కాదని ఇప్పుడు ఎక్స్పర్ట్స్ చెప్పడం ఏంటంటే విమానం ఫ్యూయల్లో ఏదైనా కల్తీ కానీ లేకపోతే అప్వర్డ్ టెస్ట్ లేకపోవడం వల్ల విమానం కూలిపోయిందని తెలుస్తుంది. మనం విమానం ఎగిరిన చిత్రాన్ని చూసినట్టయితే విమానం ఎగరటానికి అంత శక్తి లేదని తెలిసింది. విమానం ఎగరకుండానే కిందకు దిగిపోయి అది కూలిపోవడం జరిగింది. ఈ కూలిపోయిన దుర్ఘటనలో చాలా మంది చనిపోవడమే కాకుండా 2-3 కిలోమీటర్ల మేర ఇవి శకలాలు వ్యాప్తించి భీతావహ వాతావరణాన్ని సృష్టించింది. భారతదేశ ప్రభుత్వం తొందరగా స్పందించి మృతులను కుటుంబాలకు ధైర్యాన్నిచ్చి తర్వాత వారికి ఎక్స్గ్రేషియాను కూడా ప్రకటించింది. ప్రతి మృతి చెందిన కుటుంబానికి భారతదేశ ప్రభుత్వం ₹1 కోటి ఎక్స్గ్రేషియా చెల్లించింది. అలాగే ఎయిర్ ఇండియా కూడా ₹1 కోటి ఎక్స్గ్రేషియా చెల్లించింది. మృతుల కుటుంబాలకు తమ యొక్క సంతాపాన్ని తెలియజేసింది. సో ఫ్రెండ్స్, ఇటువంటి సంఘటనలు మనం జరగకుండా ఉండాలని కోరుకుందాం. మృతుల కుటుంబాలకు కూడా మన యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి యొక్క ఆత్మకు శాంతించాలని, ఆ యొక్క ఆత్మలకు శాంతి చేకూరాలని మనం ప్రార్థిద్దాం. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్టయితే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు సహకరిస్తారని కోరుకుంటూ ధన్యవాదములు ఫ్రెండ్స్.